TS TET paper 1 environmental studies. ఇందులో వాటర్కి సంబంధించి మనం ఇప్పుడు చూద్దాం. వాటర్కి సంబంధించిన ఉన్న syllabus: importance of water, resources, tanks, aquatic flora and fauna, measurement of liquids, water pollution, causes, impacts, measures to prevent, purification of water, drought, floods. ఇది మనకు వాటర్ అనే టాపిక్ సంబంధించిన ఈ సిలబస్. ఇందులో మనము మొట్టమొదట వాటర్ యొక్క importance ఏముంది అనే అంశము, అలాగే ఈ నీటి వనరులు ఏమున్నాయి, అలాగే జల వృక్షాలు, జలచరాలు, తర్వాత నీటి యొక్క ఘనపరిమాణము, ద్రవాల యొక్క ఘనపరిమాణము, నీటి యొక్క కాలుష్యము, దాని కారణాలు, దాని యొక్క ఇంపాక్ట్స్, తర్వాత వాటిని నీటి యొక్క కాలుష్యాన్ని మనం ఏ విధంగా అరికట్టాలి, నీటి యొక్క పరిశుభ్రత, ప్యూరిఫికేషన్ ఆఫ్ వాటర్, నీటిని మనం ఏ విధంగా శుభ్రం చేయాలి, కరువు మరియు వరదలు. ఇది మనకు TS TET paper 1లో ఉన్న వాటర్ అనే అంశానికి సంబంధించిన సిలబస్. అయితే ఇందులో నుండి మనకు ఒక క్వశ్చన్ వచ్చే ఛాన్సెస్ ఉంది. అయితే ముందు మనము నీటి యొక్క importance కి సంబంధించి చూద్దాం. నీటి యొక్క importance, నీటి యొక్క ప్రాముఖ్యత. అయితే నీటి యొక్క ప్రాముఖ్యత గురించి చర్చించేటప్పుడు నీరు అనేది అన్ని ప్రాణులకు జీవనాధారం. నీరు ఒక మన మొత్తం విశ్వం లోపల భూమిపై మాత్రమే ఉంది. అందుకొరకు భూమిని ఏమంటాము అంటే జలయుత గ్రహము అని అంటాం. అయితే నీరు అనేది ఈ ప్రకృతిలో నీరు అనేది మూడు రూపాలలో లభ్యమవుతుంది. ప్రకృతిలో మూడు రూపాలలో లభ్యమయ్యే ఏకైక పదార్థం ఏది అంటే అది నీరు మాత్రమే. అయితే ఈ ప్రకృతిలో నీరు మూడు రూపాలలో లభ్యమవుతుంది. మనం దానినే మనము మూడు స్థితులు అంటాం: ఘనస్థితి, ద్రవస్థితి, వాయుస్థితి. ఇలా మూడు స్థితులలో లభ్యమవుతుంది. అలాగే నీటి యొక్క పరిమాణాన్ని మనం పరిశీలిస్తే ఈ భూభాగం మొత్తంలో ఈ భూమి పైన 3/4 వంతులు, 3/4 వంతులు ఈ భూమి మొత్తము నీటి చేత ఆవరించబడి ఉంది అని చెప్తాం. ఈ భూమి మొత్తము 3/4 వంతుల నీటి చేత ఆవరించి ఉంది అని చెప్తాం. అయితే ఇప్పుడు ముందు నీరు మూడు రూపాల్లో లభ్యమవుతుంది. అవి ఏ ఏ రూపాల్లో లభ్యమవుతుంది అంటే దాన్ని మనము ఘన రూపము ఘనస్థితి అంటాం, ద్రవ రూపము దాన్ని ద్రవస్థితి అంటాం, వాయు రూపము వాయుస్థితి అంటాం. అయితే ఘన రూపంలో ప్రకృతిలో ఉన్న నీటిలో మొత్తం నీటిలో నీరు ఘన రూపంలో ఘన స్థితిలో ఎక్కడ లభ్యమవుతుంది? నీరు ఘన స్థితిలో ఎక్కడ లభ్యమవుతుంది అని అంటే ధ్రువ ప్రాంతాలలో, గ్లేసియర్స్లలో, గ్లేసియర్స్లలో నీరు మంచు రూపంలో, ఘన రూపంలో లభ్యమవుతుంది. అయితే మొత్తం ప్రకృతిలో ఉన్న నీటిలో ఈ ఘన రూపంలో లభించే నీటి శాతం ఎంత అని అంటే 2% లభ్యమవుతుంది. అంటే ప్రకృతిలో ఉన్న నీరు మొత్తాన్ని మనము 100%గా మనం తీసుకున్నట్టయితే మనకు ఘన రూపంలో లభించే నీరు ధ్రువ ప్రాంతాల్లో, గ్లేసియర్స్లో ఎంత లభిస్తుంది అని అంటే 2% లభిస్తుంది. అలాగే మిగతా నీరు ఎలా ఉంది అని అంటే మహాసముద్రాలు, సముద్రాలు, చెరువులు, నదులు, భూగర్భ జలాలలో నీరు ద్రవ రూపంలో ఉంది. అలాగే వాతావరణం లోపల వాయు రూపంలో లభ్యమవుతుంది మనకు. అయితే మహాసముద్రాలు, సముద్రాలలో లభ్యమయ్యే నీరు, మహాసముద్రాలు సముద్రాలలో లభ్యమయ్యే నీరు, మహాసముద్రాలు లభ్యమయ్యే నీటి శాతం ఎంత అంటే 97% మహాసముద్రాలు సముద్రాల్లో లభ్యమవుతుంది. ఇక్కడ ద్రవ రూపంలోనే లభ్యమవుతుంది. కానీ మనం మొత్తం ఉండే నీటి పరిమాణం, మొత్తం ప్రకృతిలోని నీటిలో ఉన్న మొత్తం నీటిని తీసుకుంటే ఇక్కడ లభ్యమయ్యే శాతము సముద్రాలు మహాసముద్రాల్లో లభ్యమయ్యే నీరు 97% సముద్రాలు మహాసముద్రాల్లోనే ఉంటుంది. అలాగే నదులు, చెరువులు, కొలనులు, భూగర్భ జలాలు ఇక్కడ లభించే నీరు ఎంత శాతము అంటే 1%. అంటే మనం గాలిలో లభించే, వాయుస్థితిలో లభించే నీటిని మనం లెక్కలోకి తీసుకోలేనంత తక్కువగా ఉంది మొత్తం ఈ ప్రకృతిలో నీటితో పోలిస్తే. అందుకొరకు మనకిప్పుడు మొత్తం లభించే నీటిని 100% ప్రకృతిలో భూమిపైన లభించే మొత్తం నీటిని మనం 100%గా భావిస్తే మనకు లభించే నీరు ఘన రూపంలో ధ్రువ ప్రాంతాలకు వెళ్ళే గ్లేసియర్స్లో 2%, సముద్రాలు మహాసముద్రాల్లో 97%, నదులు, చెరువులు, కొలనులు, భూగర్భ జలాల్లో కూడా 1% లభ్యమవుతుంది. అయితే ఇప్పుడు మానవ అవసరాలకి అంటే వ్యవసాయానికి కానీ, ఇంటిలోని పనులకు కానీ, బట్టలు ఉతకడానికి కానీ, తాగడానికి కానీ, దీనికి మానవ అవసరాలకి ఉపయోగకరమైన నీరు ఎంత అంటే ఈ నదులు, చెరువులు, కొలనులు, సరస్సులు, భూగర్భ జలాల్లో లభించే ఈ 1% ఆఫ్ వాటర్ మాత్రమే మానవ అవసరాలకు ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ మొత్తం నీటి లోపల మానవ అవసరాలకు ఉపయోగపడే నీటి శాతం ఎంత అంటే ఓన్లీ 1%. కాబట్టి ఇది చాలా ముఖ్యమైన పాయింట్ మనకు. నీటిలో, మన ప్రకృతిలో లభించే నీటిలో మానవ అవసరాలకు ఉపయోగపడే నీరు ఎంత శాతం అంటే 1% మాత్రమే ఉపయోగపడుతుంది. కాబట్టి నీరు అనేది చాలా అమూల్యమైనది అని చెప్తాం.
నీరు అమూల్యమైనది అని చెప్తాం. Water is too precious to waste అని అంటాం. అంటే నీరు అనేది చాలా చాలా అమూల్యమైంది, దీనిని మనము చాలా పొదుపుగా ఉపయోగించాలి, వృధా చేయరాదు అని చెప్తాం. కాబట్టి మనకి ఇది చాలా ముఖ్యమైన పాయింట్. ప్రకృతిలో లభించే నీటి శాతంలో మానవ అవసరాలకు ఉపయోగపడేది 1%. ఇప్పుడు నీరు మూడు రూపాల్లో లభ్యమవుతుంది: ఘనస్థితి, ద్రవస్థితి, వాయుస్థితి. అయితే నీటికి ఉన్న ఒక ప్రత్యేక లక్షణం ఏంటంటే ఈ మూడు రూపాలు ఒక రూపంలో నుండి మరొక రూపంలోకి మార్చడానికి వీలైనవి. అంటే ఘన రూపంలో నుండి ద్రవ రూపంలోకి మారుతుంది, ద్రవ రూపంలో నుండి వాయు రూపంలోకి మారుతుంది, వాయు రూపంలో నుండి ద్రవ రూపంలోకి మారుతుంది, ద్రవ రూపంలో నుండి ఘన రూపంలోకి మారుతుంది. కాబట్టి నీరు ఘన రూపంలో నుంచి ద్రవ రూపంలోకి మారుతుంది, ద్రవ రూపంలో నుంచి వాయు రూపంలోకి మారుతుంది. అంటే వేడి చేసాం, ఘన రూపంలో ఉన్న నీటిని వేడి చేస్తే అది ఘన రూపము అంటే ఎలా లభిస్తుంది? మంచు రూపంలో లభిస్తుంది. నీరు ద్రవ రూపంలో నీరుగా లభిస్తుంది. ద్రవ రూపంలో ఉన్న నీటిని వేడి చేసాము, అది ఆవిరి రూపంలోకి మారుతుంది, వాయు రూపంలోకి మారుతుంది. దాన్ని మనం ఏమంటామంటే నీటి ఆవిరి అంటాం. ఈ విధంగా నీరు ఘన రూపంలో నుండి ద్రవ రూపంలోకి, ద్రవ రూపంలో నుండి వాయు రూపంలోకి ఈ విధంగా మారగలదు. ఇప్పుడు వాయు రూపంలో ఉన్న నీటి ఆవిరిని చల్లార్చాము అనుకుందాం. చల్లారిస్తే అది నీరుగా మారుతుంది. ఇప్పుడు ఈ నీరును చల్లార్చాము, నీటిని చల్లారిస్తే అది మంచుగా మారుతుంది. అంటే ఈ మూడు రూపాలు ఘన రూపము, ద్రవ రూపం, వాయు రూపం ఒకదానిలో నుండి మరొక రూపంలోకి మార్చగలిగినవి. ఈ లక్షణం ఉండడం వల్లనే మనకు ప్రకృతిలో జలచక్రము అనేది సంభవిస్తుంది. జలచక్రము, ఈ జలచక్రము లేదు ప్రకృతిలో అంటే మనకు వర్షము కురవదు. వర్షం కురవదు అని అంటే భూమిపైన ఉన్న అన్ని నీటి వనరులు అంతమవుతాయి. కాబట్టి జలచక్రము అనేది భూమిపైన ఉన్న అన్ని నీటి వనరులకి ఆధారం. జలచక్రము, వర్షము అనేది భూమిపైన ఉన్న అన్ని నీటి వనరులకి ఆధారం. కాబట్టి జలచక్రము అనేది చాలా ముఖ్యమైనది. మరి ఈ జలచక్రం సంభవించాలంటే ఏం జరగాలి? జలచక్రం సంభవించాలి అని అంటే అందులో ఇమిడి ఉన్న ప్రక్రియలు ఏమిటి? జలచక్రంలో ఇమిడి ఉన్న ప్రక్రియలు ఏమిటి అనేది చూడాలి. జలచక్రం, water cycle అంటాం. ఈ జలచక్రంలో ఉన్న ఇమిడి ఉన్న ముఖ్యమైన ప్రక్రియలు ఏమిటంటే, ఒకటి బాష్పీభవనము.
బాష్పీభవనము. రెండవది సాంద్రీకరణము. బాష్పీభవనము అనే ప్రక్రియ, సాంద్రీకరణము అనే ఈ రెండు ప్రక్రియలు జలచక్రంలో ఇమిడి ఉన్న ముఖ్యమైన సహజ సిద్ధ ప్రక్రియలు. మరి మనకు ఈ బాష్పీభవనం జరగాలి ప్రకృతిలో, సాంద్రీకరణం కూడా జరగాలి. ఈ రెండు ప్రక్రియలు సరిగ్గా జరిగినప్పుడు మాత్రమే జలచక్రం సంభవిస్తుంది, వర్షం కురుస్తుంది. అప్పుడు మన భూమిపైన ఉన్న అన్ని నీటి వనరులు ఉంటాయి. చెరువులు కానీ, నదులు కానీ, సరస్సులు కానీ, భూగర్భ జలాల్లో కానీ నీరు ఏ విధంగా వస్తుందంటే ఈ వనరులు, ఈ water resources కి మూలాధారం ఏంటంటే వర్షము. వర్షము వర్షం వర్షం కురిసినప్పుడే మనకు భూమిపైన ఉన్న అన్ని నీటి వనరుల లోపల నీరు ఉంటుంది. కాబట్టి అన్ని నీటి వనరులకు మూలాధారం ఏంటంటే వర్షం. మరి వర్షం కురవాలంటే ఏం జరగాలి అని అంటే జలచక్రము సంభవించాలి, జలచక్రము నిరంతరాయంగా జరగాలి. మరి జలచక్రంలో ఇమిడి ఉన్న ప్రక్రియలు ఏమిటి అని అంటే ఒకటి బాష్పీభవనం, evaporation, రెండవది సాంద్రీకరణము, దానిని ఏమంటారంటే condensation అని అంటారు. అయితే ఇప్పుడు బాష్పీభవనం అంటే ఏమిటి, సాంద్రీకరణం అంటే ఏమిటి, evaporation and condensation. So water సైకిల్గా జరగాలి అని అంటే ఈ evaporation ఎట్లా జరుగుతుంది, సాంద్రీకరణం ఎలా జరుగుతుంది అని ఈ అంశాల గురించి మనం కొద్దిగా చూడాలి. అయితే ఈ బాష్పీభవనము అనే అంశాన్ని మనం తెలుసుకునే ముందు మనం నీటి యొక్క మంచు యొక్క ద్రవీభవన స్థానం చూద్దాం. మంచు ద్రవీభవన స్థానం ఇది 0 డిగ్రీ సెంటీగ్రేడ్. నీటి మరుగు స్థానం, నీటి మరుగు స్థానం ఎంత అంటే 100 డిగ్రీస్ సెంటీగ్రేడ్. మంచు ద్రవీభవన స్థానము అంటే ఘన రూపంలో ఉన్న మంచు ద్రవ రూపంలోకి మారడానికి ఏ ఉష్ణోగ్రత? 0 degree centigrade. ద్రవ రూపంలో ఉన్న నీరు వాయు రూపంలోకి మారడానికి ఎంత ఉష్ణోగ్రత కావాలి? 100 degrees centigrade. So melting point of ice is 0 degree centigrade and boiling point of water is 100 degrees centigrade. అయితే మరి evaporation ఎలా జరుగుతుంది, బాష్పీభవనం ఎలా జరుగుతుంది అని అంటే ఈ 100 డిగ్రీల సెంటీగ్రేడ్ కంటే లోపలనే జరుగుతుంది. అంటే నీరు 100 డిగ్రీల సెంటీగ్రేడ్ కంటే తక్కువ ఉష్ణోగ్రత వద్దనే ఏమవుతుంది అని అంటే అది ద్రవ రూపంలో నుండి వాయు రూపంలోకి మారుతుంది. అంటే నీరు నీటి ఆవిరిగా మారుతుంది.
నీరు నీటి ఆవిరిగా మారే ప్రక్రియ. నీరు నీటి ఆవిరిగా మారే ప్రక్రియనే మనం ఏమంటారంటే బాష్పీభవనము అంటాం. బాష్పీభవనము, evaporation అంటారు. బిలో ఇట్స్ బాయిలింగ్ పాయింట్, నీటి యొక్క మరుగు స్థానం కంటే తక్కువ ఉష్ణోగ్రత వద్ద కూడా నీరు ఏమవుతుందని అంటే నీటి ఆవిరిగా మారుతుంది. నీరు నీటి ఆవిరిగా మారే ప్రక్రియను మనం ఏమంటారంటే బాష్పీభవన ప్రక్రియ అని అంటాం. ఈ బాష్పీభవన ప్రక్రియ నిరంతరము ప్రకృతిలో జరుగుతూనే ఉంటుంది, నిరంతరం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ప్రకృతిలో నిరంతరం జరిగే సహజ సిద్ధ ప్రక్రియ, సహజ ప్రక్రియ. సో సహజ ప్రక్రియ evaporation. Evaporation అనేది ఒక సహజ సిద్ధ ప్రక్రియ, నిరంతరం జరిగే ప్రక్రియ బాష్పీభవనము. మరి బాష్పీభవనం ఏ అంశాలపైన ఆధారపడుతుంది? బాష్పీభవనం ఎప్పుడు ఎక్కువ జరుగుతుంది, బాష్పీభవనం తక్కువ ఎప్పుడు జరుగుతుంది అనేది మనం చూద్దాం. మరి బాష్పీభవనం వల్ల మన నిత్య జీవితంలో ఏమేమి ఉపయోగాలు మనం ఎక్కడెక్కడ అబ్జర్వ్ చేస్తుంటాము? అయితే ఇప్పుడు చూడండి, మనము ఉదాహరణకి తడి బట్టలను ఎండలో ఆరవేసాం. తడి బట్టలను ఎండలో ఆరవేసినప్పుడు ఈ తడి బట్టలలో ఉన్న నీరు ఏమవుతుంది అని అంటే డిజపియర్ అవుతుంది, కనుమరుగు అవుతుంది, నీరు వెళ్ళిపోతుంది, అవి పొడిగా మారుతాయి. సో ఇక్కడ ఉన్న Water డిజపియర్ అయ్యింది, Water కనుమరుగైంది. ఇక్కడ నీరు తడి బట్టల్లో ఉన్న నీరు ఎండలో వేసినప్పుడు తడి బట్టల్లో ఉన్న నీరు ఎక్కడికి వెళ్ళిపోయింది అని అంటే ద్రవ రూపంలో ఉన్న నీరు ఆవిరి రూపంలోకి మారింది. ఇలా తడి బట్టలను ఎండలో ఆరవేసినప్పుడు అది ఆరడానికి కారణం ఏమిటి అని అంటే బాష్పీభవనము. అలాగే వర్షం కురిసిన తర్వాత తడిసిన నేల, తడిసిన రోడ్డు కానీ ఇంటి పైకప్పులు కానీ ఆరిపోవడానికి కారణం ఏమిటి అని అంటే బాష్పీభవనం. మన వర్షం కురిసింటది, మన ఇంటి పైకప్పులు కూడా తడిసింటాయి, రోడ్డు తడిసింటది. కొంతకాలం తర్వాత కొన్ని గంటల తర్వాత ఆ నేలంతా పొడిగా మారుతుంది. మరి అక్కడ ఉన్న నీరు ఎక్కడికి వెళ్ళిపోయింది అని అంటే అది ఆవిరి రూపంలో పోయి ప్రకృతి లోపల కలిసింది. మరి అక్కడ జరిగిన ప్రక్రియ ఏంటి అని అంటే బాష్పీభవనము. కాబట్టి బాష్పీభవనము అనేది మనకు ప్రకృతిలో జరుగుతుంది, నిరంతరం జరుగుతుంది, నీరు నీటి ఆవిరిగా మారే ప్రక్రియ. అయితే మరి ఈ బాష్పీభవన రేటు ఏ అంశాలపైన ఆధారపడి ఉంటుంది అనేది మనం చూద్దాం. ఈ బాష్పీభవనము అనేది కొన్ని అంశాలపైన ఆధారపడుతుంది. బాష్పీభవనం ఆధారపడే అంశాలలో మొదటిది ఏంటంటే నీరు గ్రహించే ఉష్ణ పరిమాణం.
ఉష్ణ పరిమాణం. అలాగే బాష్పీభవనము నీరు గ్రహించే ఉష్ణ పరిమాణంపై ఆధారపడుతుంది. అలాగే ఉపరితల వైశాల్యం పైన ఆధారపడుతుంది. అలాగే వీచే గాలి వేగం పైన ఆధారపడుతుంది. వీచే గాలి వేగం పైన ఆధారపడుతుంది, ఉపరితల వైశాల్యం పైన ఆధారపడుతుంది, నీరు గ్రహించే ఉష్ణ పరిమాణం పైన ఆధారపడుతుంది. ఇప్పుడు నీరు గ్రహించే ఉష్ణ పరిమాణం పెరిగింది అనుకోండి, అప్పుడు బాష్పీభవన రేటు కూడా ఏమవుతుంది అని అంటే పెరుగుతుంది. అందుకొరకే మనం శీతాకాలంలో ఎండలో బట్టలు ఆరవేస్తాం, ఎండాకాలంలో బట్టలు ఆరవేసినాం. ఎండలో ఏ టైంలో ఎక్కువ తొందరగా ఆరుతాయి అని అంటే వేసవి కాలంలో బట్టలు త్వరగా ఆరుతాయి, ఎండ తీవ్రత ఎక్కువ ఉన్నప్పుడు బట్టలు త్వరగా ఆరిపోతాయి. అంటే ఏంటి, నీరు గ్రహించే ఉష్ణ పరిమాణం పెరిగిందనుకోండి, బాష్పీభవన రేటు కూడా పెరుగుతుంది. అలాగే ఉపరితల వైశాల్యం పెరిగిందనుకోండి, ఉపరితల వైశాల్యం పెరిగితే అప్పుడు బాష్పీభవన రేటు కూడా పెరుగుతుంది. మనం ఎగ్జాంపుల్ సన్నని మూతి ఉండే ఒక బాటిల్ లోపల నీళ్ళని తీసుకొని మనము ఎండలో ఉంచినాము. వెడల్పాటి మూతి ఉండే ఒక పాత్రలో అంతే పరిమాణంలో నీరుని తీసుకున్నాము. వెడల్పాటి మూత ఉన్న ఒక ప్లేట్ లోపల నీళ్ళు పోసినాం. అలాగే ఒక బాటిల్లో, చిన్న బాటిల్లో చిన్న మూతి ఉండే బాటిల్లో నీళ్ళు పోసినాం. ఏ నీరు త్వరగా డిసప్పేర్ అవుతుంది, ఏ నీరు తొందరగా ఆవిరైపోతుంది అంటే ఇక్కడ ఉపరితల వైశాల్యం ఎక్కువగా ఉండే పాత్రలో ఉండే నీరు తొందరగా బాష్పీభవనం చెందుతుంది. ఉపరితల వైశాల్యం తక్కువగా ఉన్నప్పుడు బాష్పీభవన రేటు ఏమవుతుందంటే తక్కువ ఉంటుంది. అలాగే వీచే గాలి వేగం పెరిగిందనుకోండి, అప్పుడు కూడా ఏమవుతుందంటే బాష్పీభవన రేటు పెరుగుతుంది, తొందరగా బాష్పీభవనం అనేది జరుగుతుంది. అందుకొరకు మనం ఏం చేస్తామని అంటే గాలి వేగం ఎక్కువ ఉన్న ప్లేసెస్లో నీరు తొందరగా ఆవిరి అయిపోవడము జరుగుతుంది. ఇవి బాష్పీభవనం ఆధారపడే అంశాలు. ఇప్పుడు ఈ మనకు జలచక్రం సంభవించేటప్పుడు మొట్టమొదటి ప్రక్రియ ఏం జరుగుతుంది అని అంటే బాష్పీభవనము అనేది జరుగుతుంది. ఇప్పుడు సముద్రాలలో ఉండే నీరు కానీ, చెరువులలో నదులలో ఉండే నీరు కానీ ఏమవుతుంది అని అంటే సూర్యరశ్మి వల్ల లేదా వీచే గాలి వల్ల ఈ నీరు ఏమవుతుంది అని అంటే నీటి ఆవిరిగా మారుతుంది.
కాబట్టి వీచే గాలి వల్ల, తర్వాత ఉపరితల వైశాల్యం వల్ల, అలాగే వీచే గాలి వేగం వల్ల ఈ నదులలో ఉండే నీరు, సముద్రాలలో ఉండే నీరు, అలాగే చెరువులలో ఉండే నీరు, కొలనులలో ఉండే నీరు ఏమవుతుంది అని అంటే అది నీటి ఆవిరిగా మారుతుంది. నీటి ఆవిరిగా మారి అది వాతావరణంలో పైకి వెళ్తుంది. వాతావరణంలోకి పైకి వెళుతున్నప్పుడు ఎప్పుడైనా ఇది భూమి నుండి మనం పైకి వెళ్తున్నప్పుడు ఏమవుతుంది అని అంటే ఉష్ణోగ్రతలు తగ్గుతాయి. భూమి ఉపరితలం నుండి మనం పైకి వెళ్తున్నప్పుడు ఉష్ణోగ్రతలు తగ్గుతుంటాయి. భూమి ఉపరితలం నుండి పైకి వెళ్తున్నప్పుడు ఉష్ణోగ్రత తగ్గుతుంది కాబట్టి ఏమవుతుందంటే ఇక్కడ గాలి చల్లని గాలి ఉంటుంది, గాలి చల్లని గాలి ఉంటుంది. ఇక్కడ నీటి ఆవిరి పైకి వెళ్తుంది. పైకి వెళ్ళినప్పుడు ఈ నీటి ఆవిరి ఏమవుతుంది? చల్లని గాలిని తాకి నీటి ఆవిరి సాంద్రీకరణం చెందుతుంది, condensation జరుగుతుంది. మరి condensation అంటే ఏమిటి? condensation సాంద్రీకరణం అంటే ఏమిటి అని అంటే నీటి ఆవిరి నీరుగా మారే ప్రక్రియను, నీటి ఆవిరి నీరుగా మారే ప్రక్రియను మనం ఏమంటారంటే సాంద్రీకరణము అని అంటారు. అంటే ఇప్పుడు మనకు సాంద్రీకరణ జరిగింది, అప్పుడు ఏమవుతుంది? నీటి ఆవిరి సముద్రాలలో ఉండే నీరు, నదులలో ఉండే నీరు, చెరువులలో ఉండే నీరు సూర్యరశ్మి వల్ల, వీచే గాలి వల్ల, ఉపరితల వైశాల్యం వల్ల బాష్పీభవనం చెంది నీటి ఆవిరిగా మారి భూమి ఉపరితలం నుండి పైకి వెళ్ళడం జరుగుతుంది. అక్కడ ఉండే పైకి వెళ్ళేటకెళ్ళి ఉష్ణోగ్రత తగ్గడం వల్ల పైన ఉండే చల్లని గాలులను ఈ నీటి ఆవిరి తాకి చల్లబడి ఏమవుతుంది అని అంటే అవి సూక్ష్మమైన నీటి బిందువులుగా మారుతాయి. అంటే ఏం జరుగుతుంది? సాంద్రీకరణం జరుగుతుంది. మరి సాంద్రీకరణం జరగడము అంటే ఏమిటంటే నీటి ఆవిరి నీరుగా మారడాన్ని మనం సాంద్రీకరణము అని అంటాం. ఈ సాంద్రీకరణము అంటే ఏమిటి? సాంద్రీకరణము కూడా ప్రకృతిలో జరిగే సహజ ప్రక్రియ. ప్రకృతిలో నిరంతరం జరిగే సహజ ప్రక్రియ. సాంద్రీకరణము అనేది కూడా సహజ ప్రక్రియ. కాబట్టి బాష్పీభవనము అనేది సహజ ప్రక్రియ, సాంద్రీకరణము అనేది కూడా సహజ ప్రక్రియ. కాబట్టి జలచక్రంలో ఇవి రెండు, బాష్పీభవనము, సాంద్రీకరణము అనేవి ఈ జలచక్రంలో ఉండే రెండు ప్రధానమైన ప్రక్రియ.
అయితే ఇప్పుడు బాష్పీభవనం జరిగింది, సాంద్రీకరణం జరిగింది. ఇప్పుడు మేఘాలు ఏ విధంగా ఏర్పడతాయి? ఇప్పుడు వర్షం కురవాలంటే మనకు మేఘాలు ఉండాలి. వర్షం కురవాలంటే మేఘాలు ఉండాలి. మేఘాలు ఉన్నప్పుడు మాత్రమే వర్షం కురుస్తుంది. మరి మేఘాలు అని వేటిని అంటారు? మేఘాలు మనమే clouds అని అంటున్నాం. మరి మేఘం ఏ విధంగా ఏర్పడుతుంది? clouds ఏ విధంగా ఏర్పడతాయి? మరి మేఘం ఏ విధంగా ఏర్పడుతుంది అని అంటే, ఇప్పుడు ఇక్కడ బాష్పీభవనం చెందిన నీరు నీటి ఆవిరిగా మారి చల్లని గాలులను తాకుతుంది. తాకినప్పుడు ఈ నీరు సాంద్రీకరణం, నీటి ఆవిరి ఏమవుతుంది? సూక్ష్మమైన నీటి బిందువులుగా మారి, గాలిలో తేలియాడుతూ ఉంటాయి. సూక్ష్మమైన నీటి బిందువులుగా మారి గాలిలో తేలియాడుతూ ఉంటాయి. ఇలా సూక్ష్మమైన నీటి బిందువులుగా మారి గాలిలో తేలియాడే వీటిని ఏమంటారు అని అంటే మనము మేఘాలు అని అంటాము. కాబట్టి మేఘాలు ఏ విధంగా ఏర్పడుతున్నాయని అంటే నీటి ఆవిరి చల్లని గాలులను తాకి సూక్ష్మమైన నీటి బిందువులుగా మారి గాలిలో తేలియాడుతున్నప్పుడు ఏర్పడే వాటిని మనం ఏమంటారు అని అంటే మేఘాలు అని అంటారు. అయితే మరి వర్షం కురవాలి అని అంటే ఈ మేఘాలలో ఉన్న సూక్ష్మమైన నీటి బిందువులు గాలిలో తేలుతూ మేఘాలు ఉన్నాయి. మరి ఈ మేఘాలు ఉన్నప్పుడు మనకు వర్షము, కేవలం మేఘాలు మాత్రమే ఉన్నప్పుడు వర్షము కురవదు. మరి మేఘాలు వర్షించాలంటే ఏం జరగాలి అని అంటే ఈ మేఘాలలో కొన్ని మార్పులు జరగాలి.